వచ్చి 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 బైబిల్ తీసుకురావట్లేమన్నా.
కూడి వచ్చిన అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు మహాగణుడు అయిన దేవానికి స్తుతులు స్తోత్రములు వందనములు తండ్రి. అయ్యా నీ కార్యములు ఆశ్చర్యములు ప్రభా, అయ్యా నీ క్రియలు అద్భుతములు దేవా తండ్రి. మరి నిజంగానే ప్రభా అయ్యా మరి నీ బిడ్డల ఎడల నీవు చూపుతున్న కృపను ప్రభా అయ్యా మరి చూస్తున్నప్పుడు ప్రభా ఎంతో ఆశ్చర్యము ప్రభా, ఎంతో ఆనందం కలుగుతుంది దేవా. దాన్ని బట్టి నీకు స్తోత్రములు ప్రభా. మరి ఈ యొక్క ఏర్పాటును ప్రభా మరి నువ్వు ముందుగానే ప్రభా నువ్వు ఎరిగి నాయన తన్ని మరి క్రీస్తు తన జగత్తు పునాది వేయబడకమునుపే క్రీస్తులో మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నట్లు ప్రభా మరి ఈ బిడ్డల ప్రభా నీ సేవలో ఈ విశ్వాస సంబంధమైన ఏర్పాటులో ప్రభా మరి నీ బిడ్డల్ని ఏర్పాటు చేసుకుని వీరికి ముందుగానే ప్రభా ఈ సత్క్రియను ఆరంభించుటకు ప్రభా మరి నీవు చూపిన కృపను బట్టి నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. మరి మొదటి రోజే ప్రభా నీ ప్రసన్నతను అనుభవించడానికి ప్రభా అయ్యా తండ్రి మా స్థితిని మేము ఎరుగుటకు ప్రభా తండ్రి అయ్యా ఎంతగానో కృప చూపించావు. మరి మొదటగా నీ దైవ తండ్రి నీ కుమార్తె అయినటువంటి ప్రభా దైవజనురాలు మరి శ్రావణి గారి ద్వారా మాతో మాట్లాడావు ప్రభా. అయ్యా మరి మేము అవిధే తండ్రి మరి ఆదాము చేసిన అవిధేయతను బట్టి ప్రభా అయ్యా తండ్రి మరి పాపులమై ఉంటుండగా ప్రభా మరి యేసుక్రీస్తు మరి వచ్చి లోకానికి దేవా తండ్రి ఆ కృప యేసుక్రీస్తు అనగా మరి కృప ఆ కృప ప్రత్యక్షత ద్వారా ప్రభా మమ్మల్ని అందరినీ ఆయన చేసిన సిలువ కార్యము ద్వారా పుణ్యకార్యము ద్వారా మాకు విడుదల చేసావు ప్రభా. అయ్యా తను మరి లోకమంతటి కొరకు ఆయన ప్రాణం పెట్టినప్పటికీ మరి ఎందరైతే ఆయన నామమును విశ్వసిస్తారో వారందరికీ కూడా ఆయన పిల్లలగుటకై అధికారమునిచ్చినని చెప్పినట్లుగా ఈరోజు మేమందరము కూడా ప్రభా తండ్రి ఆయనను అంగీకరించడం ద్వారా ఆయన చేసిన పుణ్యకార్యాన్ని ప్రభా సిలువ కార్యాన్ని మేము ఆయన నమ్మడము ద్వారా విశ్వసించడము ద్వారా మమ్మల్ని కుమారులను కుమార్తెలుగా చేసుకున్నావు దేవా. అయ్యా దాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. మరి ఎందరైతే విశ్వసించారో ప్రభా తండ్రి వారందరూ కూడా మరి నీతిమంతులు అయ్యారని ప్రభా తండ్రి అయ్యా మరి చెప్పి ఉన్నాం. నిజమే నాయన మరి మునుపు దూరస్తులుగా ప్రభా తండ్రి అయ్యా అపరాధముల చేత పాపముల చేత మేము అయ్యా తండ్రి చచ్చిన వారమై ఉంటున్న మమ్మల్ని ప్రభా నీ కృపచేత దేవా తండ్రి అయ్యా నీతిని అనుగ్రహించి దేవా తండ్రి అయ్యా మమ్మల్ని నీతిమంతుల్ని పరిశుద్ధుల్ని నిర్దోషుల్ని చేసావు ప్రభా. ఆ తండ్రితో సమాధానపరిచి దేవా తండ్రి అయ్యా మమ్మల్ని మీకు సమీపస్తులు చేసుకున్న ప్రభా. నీవిచ్చిన నీతి ద్వారా నాయన తండ్రి కృప ఇంకా అధికం అపరిమితమైన కృపను పొందుకుంటకు పొందుకొనుటకు ప్రభా మాకు అర్హతనిచ్చావు ప్రభా. అయ్యా దాన్ని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. మరి మాకు తండ్రి ఆదరణకర్త అయినటువంటి ఎందరైతే ఆయన కుమారులు వారందరికీ ఆయన ఆత్మని దేవు క్రీస్తు ఆత్మను అనుగ్రహించానని చెప్పినట్లుగా మా అందరిలో కూడా నీ క్రీ పరిశుద్ధాత్మనిచ్చావు ప్రభా. ఆ ఆత్మ ద్వారా అయ్యా క్రీస్తు అయినటువంటి మా జ్ఞానమైనటువంటి నిన్ను ప్రభా తెలుసుకొనుటకు కృప చూపిస్తున్నావు ప్రభా. మరి నీవే మా జ్ఞానము, నీవే మా నీతి అయ్యా. క్రీస్తే మా జ్ఞానము, క్రీస్తే మా నీతి, క్రీస్తే మా పరిశుద్ధత కదా దేవా. అయ్యా మరి ఆ జ్ఞానముని, నీతిని, పరిశుద్ధతని పొందుకొనుటకు చాలిన కృపను ఆ ఆత్మ ద్వారా మాకు నువ్వు అనుగ్రహిస్తున్నావు ప్రభా. మరి ఇదిగో తండ్రి ఇక్కడ ఈ సంఘంలో నువ్వు ఇచ్చిన వాగ్దానము నీ స్వరం ఇక్కడ ఉంటుందన్నావు ప్రభా. అవునయ్యా, తని మర్మమైనటువంటి క్రీస్తు తన్ని ఎప్పుడైతే ప్రత్యక్షపరచబడతాడో అక్కడ ఆదరణ కలుగుతుందని చెప్పినట్లుగా, ఎప్పుడైతే నీ స్వరము జీవముతో కూడింది కనుక నీ జీవమైనటువంటి స్వరము ఇక్కడ రిలీజ్ అవుతుందో అందరికీ ఆదరణ కలుగుతుంది ప్రభా. ఇక్కడ వచ్చిన వారందరికీ కూడా నువ్వు ఆదరిస్తావు ప్రభా. నిన్ను హత్తుకునే ప్రభా తండ్రి అయ్యా తని కృపలోనికి వారిని నడిపిస్తావు ప్రభా. అయ్యా తని మరి ఇదిగో తని ఆత్మ ఫలమైనటువంటి ప్రభా, ఆత్మ వరములతో బిడ్డలని నింపుతావు ప్రభా. ఇదిగో తని ఈ రోజు చిన్న మందగా ఉన్న మేము ప్రభా తండ్రి అయ్యా తని విశ్వాసముతో పలుకుతున్నప్పుడు ప్రభా అయ్యా తని నీ కార్యాలను రానున్న దినములో గొప్పగా చూడబోతున్నాం ప్రభా. అయ్యా మరి ఇంతవరకు కూడా మంచి సాక్ష్యాన్ని కూడా ప్రభా, అద్భుతమైన సాక్ష్యాన్ని అన్న ఎలా కట్టబడ్డాడో ప్రభా, ఎలా తండ్రి అయ్యా అన్ని పరిస్థితుల నుంచి కూడా తండ్రి నీవు ఎలా నీ వాక్యం చేత నీ జీవం చేత మృతమైపోయిన పరిస్థితుల నుంచి ఎలా అన్నని విడుదల చేసావో ప్రభా తండ్రి, మరి దైవజనులు ఎలా అయితే విడుదల చేసావో అన్నిటినీ మేము విన్నప్పుడు ప్రభా తండ్రి ఎంతో సంతోషము ప్రభా. ప్రతి సాక్ష్యంలో సాక్ష్యంలో చెప్పిన ప్రతి మాటకి ఆధారం నీ జీవము, నీ వాక్యమే నాయన. మరి ఆ వాక్యము ద్వారా మాత్రమే ప్రభా మరి దైవజనులు ఆయన కుటుంబాన్ని తండ్రి ఆయన జీవితాన్ని కట్టుకుంటూ వచ్చారు దేవా తండ్రి, నిలబెట్టుకున్నారు, స్థిరపరిచారు అయ్యా నీ వాక్యం ద్వారా. అదే వాక్యం ఇప్పుడు ఇక్కడ వెల్లడవుతూ ఉంటుండగా నీ దైవజనులు నీ ఆత్మతో ప్రభా రెండింతల అభిషేకముతో నాయన తండ్రి క్రీస్తు మా మర్మమైనటువంటి క్రీస్తును, మా జ్ఞానమైనటువంటి క్రీస్తును అయ్యా బయలుపరిచి మమ్మల్ని ఆదరించి నిలబెట్టి దేవా తండ్రి స్థిరపరిచి అయ్యా వాగ్దానములతో జీవముతో తిరిగి మేము అయ్యా వెల్లుటకు జయ జీవితంతో అయ్యా మేము బయలుదేరి వెళ్ళుటకు కృప చూపించమని సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో విజ్ఞాపనలు అడిగి వేడుకొంచున్నాను తండ్రి.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి వాక్య సహితమై ప్రార్థన చేసిన దేవుని ప్రియులు మరి భువన గారికి కూడా రక్ష రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. జస్ట్ కొన్ని నిమిషాలు మన వాక్యం ధ్యానించుకుని ఇక్కడి నుంచి బయటికి వెళ్దాం. ఆదికాండ గ్రంథం మొదటి అధ్యాయం, సారీ ఆదికాండము మూడవ అధ్యాయం పదకొండవ వచనము. ఆదికాండం మూడవ అధ్యాయము పదకొండవ వచనం.
అందుకైన
అందుకు ఆయన, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు?
నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములను తింటివా అని అడిగాను.
నీవు తినకూడదని ఆ ఆ
అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకు ఇచ్చిన స్త్రీయే ఆ వృక్ష ఫలములను కొన్ని నాకు ఇయ్యగా నేను తింటిననెను.
ఈ స్త్రీయే ఆ వృక్షము. చాలండి, ప్రార్థన చేసుకుందాం. చిన్నవాళ్ళు పరిశుద్ధమైన దేవా, మీకు వందనాలు నైనా. ఇప్పటి వరకు మీరు జరిగించిన మీ సత్క్రియలను బట్టి మీకు వందనాలు. రొట్టె విరిచి కూడికను బట్టి నైనా, సాక్ష్యంలోనూ నైనా మీరు చూపించిన మీ కృపను బట్టి మీకు స్తోత్రాలు. ఈ మొదటి రొట్టె విరిచి కూడికను నైనా మీరు ఎంతో ఘనంగా నీ నా మహిమార్థమే మీరు జరిగించుకున్నందుకు మీకు స్తోత్రాలు నైనా. ఇప్పుడు నీ వాక్యం వెల్ల వెల్లడవుతుండగా నీ వాక్యం వెల్లడగుట తోడనే వెలుగును కలుగు వెలుగు కలుగును గాక అని నైనా మా అందరి హృదయాల్లోనూ మరింత నీతిమంతులమనే నిశ్చయత నైనా, నీతిమంతుల ద్వారా వచ్చే నైనా ఆ నీతిమంతుని మనస్సాక్షి ద్వారా కలిగే జీవాన్ని సమృద్ధిగా మేము పొందుకోవడానికి కృపణమని యేసుక్రీస్తు వారి పేరిట స్తోత్రించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ మూడవ అధ్యాయంలో మన అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఆదాము ఏం చేశాడు? ఆదాము పాపం చేశాడు. ఎంతప్పుడు ఆదాము ఏం చేశాడు? పాపం చేశాడు కదా. ఆదాము పాపం చేయడం వలన రోమపత్రిక ఒకసారి తీయండి. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము చదవండి ఒకసారి.
ఇట్లుండగా
ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో.
ప్రవేశించను. చాలండి. పంతొమ్మిదవ వచనం కూడా చదవండి.
ఏలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన
ఏలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు.
అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
చాలండి. అంటే ఈ మెసేజ్ ఎందుకు చెప్తున్నానంటే మన అందరికీ తెలిసిన విషయాలే, కానీ ఇక్కడ ఉన్న తమ్ముళ్ళు ఏంటంటే కొత్తగా వచ్చారు వాళ్ళు. అంటే వాళ్ళను ఉద్దేశం ఉద్దేశంలో పెట్టుకుని వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నాం. తమ్ముడు, ఇప్పుడు మొదటిగా మనం చూసినట్లయితే ఆదాము ఏం చేశాడు? పాపం చేశాడు. ఓకే, ఇప్పుడు మీరు యేసు ప్రభువుని నమ్ముకున్నారు కదా, ఇప్పుడు మీరు ఎవరు? దేవుని బిడ్డలు. మీరు పాపులే కదా? పాపులేనా? పాపులు కాదా? మరి ఎవరు?
దేవుని కుమారులు. Very good. సరే, మీరు ఇప్పుడు పాపం చేసి ఒకవేళ మీరు పాపం చేస్తే పాపం పాపులు అవుతారా? సరే, గుర్తుంచుకోండి. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పన్నెండో వచనంలో పంతొమ్మిదో వచనం ఒకసారి చూస్తే, ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయబడ్డారు. అంటే మీరు పుట్టక ముందే ఆదాము అనే ఒక మొదటి మానవుడు చేసిన ఒక తప్పిదం వల్ల మీరు అందరూ ఏమయ్యారు? ఫస్ట్ పాపులు అయ్యారు, అంతే కదా. అంటే మీ ప్రమేయం లేకుండానే మీరు ఏమయ్యారు? పాపులు అయ్యారు. సరే, ఇప్పుడు అదే పంతొమ్మిదో వచనము చదువుతాముడు, మళ్ళీ చదువు. రోమి రోమి రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం నువ్వు చదువుతాముడు. ఐదు పంతొమ్మిది.
ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడునో, అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
చాలండి, దేవునికి స్తోత్రం. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, అసలు మీ ప్రమేయం లేకుండానే మీరు పాపులు అయ్యారు కదా. అంటే ఒకరిని అవిధేయత వల్ల మీరు ఏమయ్యారు? పాపులు అయ్యారు. ఇప్పుడు మీరు దేవుడుండే ఆ రాజ్యానికి వెళ్ళాలంటే మీరు ఏమవ్వాలి? ఇక్కడ ఉంది నీతిమంతులు అవ్వాలి. ఇప్పుడు నీతిమంతులు అయ్యే ఛాన్స్ మీకు ఉందా? లేదు. అంటే మొదటిగా మీరు పాపులు అయ్యారు కదా, పాపులుగా ఉన్న మీరు ఆ స్వర్గంలో ఉన్న దేవుని కలుసుకోవడానికి వీల్లేదు. కానీ ఇప్పుడు చూడండి, అదే రోమీ పత్రిక ఐదో పంతొమ్మిదో రెండో వచనంలో ఒక్కని విధేయత వలన మీరు ఏమయ్యారు? నీతిమంతులు అయ్యారు. ఆ ఒక్కని విధేయత ఎవరు? ఆ యేసుక్రీస్తు వారి యొక్క విధేయత వలన మీరు ఏమయ్యారు? నీతిమంతులు అయ్యారు. ఇప్పుడు మీరు పరలోకానికి వెళ్తారా? ఒకవేళ ప్రభు వస్తారు, మీరు పరలోకానికి ఎత్తబడతారా? ఎత్తబడతారు. ఎందుకంటే ఒకసారి చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం చదువుతాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం, page number one seventy four చదువుతాము.
క్రీస్తు యేసునందు మనలను ఆయన ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
చాలండి. అంటే క్రీస్తు యేసునందు మనల్ని ఆయనతో కూడా లేపాడు. ఎప్పుడు చూడండి, ఎనిమిదో వచనం చదవండి.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతన రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగి ఉన్నది కాదు, దేవుని వరమే.
దేవుని స్తోత్రం. అంటే ఇప్పుడు చూసారా, నీతిమంతులు అవ్వడం అనేది మీ వల్ల కలిగిందా? కలగలేదు. దేని ద్వారా కలిగింది చూడండి, ఎనిమిదో ఎనిమిదో అధ్యాయం మొదట్లో ఏం చూడండి, విశ్వాసము ద్వారా కృపచేతనే మీరు ఏమయ్యారు? రక్షింపడ్డారు. మన మన పాఠంలో నీతిమంతులు అయ్యారు. మీరు ఎవరు ఇప్పుడు?
మీరు ఎవరు కాదు? మీరు పాపులు కాదు. ఎవరు మీరు? నీతిమంతులు. అంటే యేసు ప్రభువుని ఎందరైతే విశ్వసిస్తారో వారందరూ ఎవరు? నీతిమంతులు. ఎవరు కాదు? అది ఆ ఆ సంగతి తెలియచేయడానికే వీళ్ళిద్దరిని ఇక్కడ కూర్చోబెట్టడం జరిగింది. వాస్తవానికి వీళ్ళని అక్కడ కూర్చోబెట్టిన అనుకోండి, నేను చెప్పే మాట వీళ్ళకి అంత స్పష్టంగా అర్థమవుతుందా? అర్థమవుతుంది. అందుకే వీళ్ళిద్దరిని ఎందుకు కూర్చోబెట్టానంటే అసలు మీరు వీళ్ళలో ఉన్న ఆ కంటెంట్ బయట తీసుకొచ్చి వీళ్ళ వీళ్ళ యొక్క స్థితిని గుర్తుపట్టి వీళ్ళు ఎలా నీతిమంతులు అయ్యారని తెలియజేస్తే అప్పుడు దాన్ని బట్టి వీళ్ళు ఏమవుతారు? నీతిమంతులుగా. ఒకవేళ మేము పాపులు అనే మనస్సాక్షి వచ్చిన ఒకవేళ వచ్చిన వారు సంఘంలోకి వచ్చిన వారు వెళ్ళిపోయేటప్పుడు నేను నీతిమంతులని కేక వేసి వెళ్తాడు. అదే కదా సంఘంలో చెప్పవలసింది, అంతే కదా పాస్టర్ గారు? అందుకే కూర్చోబెట్టాను. దేవుని స్తోత్రం. అంటే ప్రతి విషయంలో కూడా మనం వివేచన కలిగి ఉండడం చాలా ఉన్నతత్వం అన్నమాట. పౌలు గారు ఎక్కడ ఏది వాడాలో, ఎక్కడ ఎలా వాడాలో, నేను యూదులకు యూదుని అన్నాడు, అన్యులకి అంటే ఎలాగైనా సరే వారిని సంఘంలో చేర్చాలి, వారిని సంఘంలో సంపాదించాలి, ఏ విధం చేతనైనా సరే నేను వారిని సంపాదించాలనేది పౌలు గారి తాపత్రయం. మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. తమ్ముళ్ళు ఏంటంటే అసలు కొత్తగా వచ్చారో వీళ్ళు ఉన్న కంటెంట్ ఏంటో తెలుసుకోవడానికి మరి తమ్ముళ్ళు చాలా చక్కగా సహకరించారు. అంటే మీరు ఎప్పుడైతే విశ్వాసం ఉంచారో, చూడండి కొలసీలకు రాసిన పత్రిక తీద్దాం. కొలసీలకు రాసిన పత్రిక ఇక్కడే ఉంటుంది, జస్ట్ రెండు పేజీలు తిప్పితే ఉంటుంది. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం చదువుతాము. కొలసీలు రాసిన పత్రిక.
కొలస్సీయులలో ఉన్న పరిశుద్ధులకు అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపొస్తలుడైన పౌలు పౌలును సహోదరుడైన తిమోతి
శుభమని చెప్పి రాయనది. చాలు తమ్ముడు. తమ్ముడు నువ్వు తీసే తమ్ముడు. కొలసీలో ఉన్న ఏమన్నారు సార్? నువ్వు నువ్వు చదువు తమ్ముడు.
కొలసీలో ఉన్న పరిశుద్ధులకు అనగా
ఆ కొలసీలో ఉన్న పరిశుద్ధులు అంటే ఎవరు సార్ చదువు?
క్రీస్తు యేసునందు విశ్వాసులైన సహోదరులకు.
చాలు చాలు చాలు. క్రీ కొలసీలో ఉన్న పరిశుద్ధులకు ఇలా చెప్పచ్చా? సంఘంలో ఉన్న పరిశుద్ధులు ఎవరంటే అనగా చదువు.
విశ్వాసులైన సహోదరులు.
ఆ చాలు. ఇప్పుడు మీరు విశ్వాసం ఉంచారు, మీరు ఎవరు ఇప్పుడు?
సహోదరు.
ఇప్పుడు చదవండి. ఆ పరిశుద్ధులు. మీరు ఎవరు కాదు? అది వీళ్ళు పాపులు కాదు. వీళ్ళు ఎవరు ఇప్పుడు? పరిశుద్ధులు. ఇందాక చెప్పుకున్నట్టుగా పాపులు కాదు, ఎవరు మీరు? నీతిమంతులు. వీళ్ళు ఎవరు కాదు? పాపులు కాదు. వీళ్ళు ఎవరు? నీతిమంతులు. వీళ్ళు ఎవరు కాదు? పాపులు కాదు. ఇప్పుడు వీళ్ళు ఎవరు? పరిశుద్ధులు. అది సంఘంలో చెప్పబ చెప్పబడవలసిన విషయం. మీరు జాగ్రత్తగా గమనించండి.
ఇంకో వచనం మనం చదువుకుందాం. రోమాలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పేజీ నెంబర్ నూట ముప్పై మూడు, నూట ముప్పై మూడు. ఇప్పుడు చదవండి అమ్మా, మొదటి వచనం చదవండి.
యేసుక్రీస్తు దాసుడు అపోస్తులు అపోస్తులుడుగా నుండి పిలువుటకు పిలువబడిన వాడు, దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడు పౌలు రోములో ఉన్న దేవుని ప్రియులందరికీ అనగా పరిశుద్ధులుగా ఉండుటకును పిలువబడిన వారందరికీ శుభమని చెప్పి వ్రాయునది.
ఉమ్, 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 ఆ, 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 చాలమ్మా. ఇక్కడ చూసారా మీరు కింద వచనంలో దేవుని ప్రియులు అన్నారా? అనగా అంటే ఇక్కడ ఏమన్నాడు?
పరిశుద్ధులుగా.
అంటే ఇప్పుడు మీరు ఎవరు? ఇంకా ఇంకో మాట ఉంది కదా, దేవుని ప్రియులు. మీరు ఎవరు కాదు అది. అంటే మీరు ఎవరంటే మీరు నీతిమంతులు, పరిశుద్ధులు, ఇంకోటి దేవుని ప్రియులు. Very good. అంటే వీళ్ళు ఎవరు కాదు? ఇప్పుడు మీరు ఎవరు నమ్ముకున్నారు? యేసు ప్రభు నమ్ముకున్నారు. యేసు ప్రభు నమ్ముకున్నాను మీరు ఎక్కడున్నారు? పరలోకంలో ఉన్నారు. ఎక్కడ లేరు? మీ యొక్క స్థితి ఎక్కడ లేదంటే మీ యొక్క స్థితి భూమి మీద లేదు. మీ ఆత్మ యొక్క స్థితి ఎక్కడుంది? పరలోకంలో ఉంది. అదన్నమాట. ఇంకో వచనం చదువుదాం. గలతీలకు రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము, గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము అంటే నూట డెబ్బై పేజీ తమ్ముడు. ఆ ఆరో వచనం చదవండి మీరు.
మరియు మీరు కుమారులై ఉన్నందున
చాలు. ఇప్పుడు మీరు ఎవరు? కుమారులు. ఎవరు కాదు కదా? మీరు ఎవరు ఇప్పుడు? కుమారులు. కాబట్టి ఈ వచనం ఎలా ఎలా ఉంచి ఒకసారి యోహాను సువార్త తీయండి. ఒకసారి యోహాను సువార్త.
అధ్యాయం పన్నెండవ వచనం.
అది దేవునికి స్తోత్రం. ఒకే ఆత్మ పనిచేస్తుంది ఇక్కడ. మొదటి అధ్యాయం తీ తమ్ముడు, అంటే పేజీ నెంబర్ ఎంత? ఎనభైవ పేజీ. పన్నెండవ వచనం చదువు తమ్ముడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనం తీ తమ్ముడు. చదవమ్మా. యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనం చదువు.
తన్ను
తనను ఎందరు అంగీకరించి
ఎందరు అంగీకరించితిరో ఆ ఉమ్ ఉమ్
వారందరికీ అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
చాలు. అంటే మీరు గుర్తుందా, పన్నెండవ వచనంలో ఎవరైతే తన నామమందు విశ్వాసం ఉంచారో, ఇప్పుడు మీరు ఎవరు? దేవుని పిల్లలు. అంటే మీకు ఏముంది? అధికారం ఉంది. సరేనా? ఇందాక మనం చదివాం కదా గలతీ పత్రిక, ఒకసారి మళ్ళీ తీయండి. గలతీలకు రాసిన పత్రిక
నాలుగో అధ్యాయం.
నాలుగో అధ్యాయము ఆరో వచనం తీయతమ్ముడు.
మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొరపెట్టుట తన కుమారుని ఆత్మ ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపెను.
చాలు. మీరు ఎప్పుడైతే కుమారులు అయ్యారో మీలోకి ఎవరు వచ్చేసారు? పరిశుద్ధాత్ముడు వచ్చారు. ఇక్కడ కంటెంట్ చదువుతాడు.
దేవుని ఆత్మ.
గలతీ పత్రిక నాలుగు ఆరు మళ్ళీ చదువు తమ్ముడు.
మీరు కుమ్
మరియు అన్న దగ్గర నుంచి చదవండి.
మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి
నాయన తండ్రి అని మొరపెట్టుట తన కుమారుని
ఆ మొరపెట్టు తన కుమారుని ఆత్మను ఎవరి హృదయంలోకి?
దేవుడు మన హృదయము.
ఆ అంటే ఇప్పుడు ఎవరి హృదయంలోకి పంపాడు? ఎవరి హృదయంలోకి? నా హృదయంలో పంపాడు. నీ హృదయంలోకి, నీ హృదయంలోకి, ఇద్దరి హృదయం, అందరి హృదయంలోకి ఎవరున్నారు ఇప్పుడు? పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఇప్పుడు ఈ ఆత్మ ఇక్కడి నుంచి మీరు బయటికి వెళ్ళగానే వెళ్ళిపోతారు కదా, వెళ్ళిపోతాడు, వెళ్ళిపోతాడే. చూడండి యోహాను సువార్త
పదహారు పద్నాలుగు అధ్యాయం.
అది వచ్చేసింది మనకి. ఇంకా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం,
పదహారు
యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము
పదిహేను పదహారు.
ఆ పదహారు వచనం చదవమ్మ. పేజ్ నెంబర్ నైంటీ సిక్స్, తొంభై ఆరు.
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించెను.
ఆదరణకర్తను చాలు తమ్ముడు. ఇక్కడ చూడు, మీ యొద్ద ఎల్లప్పుడూ అంటే ఇప్పుడు మీలో ఎల్లప్పుడూ ఎవరున్నారు?
ఆదరణ ఆదరణ
ఇంకా అక్కడ ఏమన్నాడు? పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. అర్థమైందా? మీరు ఎప్పుడైతే యేసు ప్రభువుని విశ్వసించాడో, యేసు ప్రభువుని ఎప్పుడైతే మీరు విశ్వసించారో అప్పుడు మీరు ఏమయ్యారంటే మీరు కుమారులు అయ్యారు. మీరు కుమారులు అయ్యారు కాబట్టి దేవుడు ఏమిచ్చారు? ఆయన ఆత్మనిచ్చాడు. అంటే ఇప్పుడు మీరు ఎవరు కాదు, ఇప్పుడు మీరు ఎవరు? ఇంకా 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 అది దేవుని స్తోత్రం.
దేవుని కుమారులు, విశ్వాసులు, దేవుని ప్రియులు.
ఇట్టి పరిచర్య పొందినందున మేము అధైర్యపడము. ఖచ్చితంగా దేవుడు ఈ పరిచర్యను మరింతగా దీవిస్తాడు.
ఆమేన్.
అంటే ఒక విశ్వాసికి తన నిశ్చయత కలిగించాలి. ఒక పాపి నుంచి నేను ఏ స్థితిలో ఉన్నాననే నిశ్చయత కలిగించినప్పుడు ఖచ్చితంగా పరిచర్యను దేవుడు ఏం చేస్తాడు? బ్లెస్ చేస్తాడు. ఎందుకంటే మనం చేసే పరిచర్యే ఈ నమ్మక నమ్మకమైన పరిచర్య, విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కూడిన పరిచర్య. గమనించండి, వీళ్ళు ఏ స్థితిలో వచ్చారో వీళ్ళకి అర్థం కాలేదు. కానీ ఇప్పుడు ఏ స్థితిలో వీళ్ళు వెళ్తున్నారు? ఆ నీతిమంతులనే స్థితిలో వెళ్ళిపోతున్నారు. ఇంకా ఆ దేవుని కుమారులైన ఇంకా స్థితిలో వెళ్ళిపోతున్నారు. ఇంకా ఆ పరిశుద్ధులనే స్థితిలోంచి వెళ్ళిపోతున్నారు. ఇంకా దేవుని ప్రియులనే స్థితిలోంచి వెళ్ళిపోతున్నారు.
దేవుని ప్రియులు.
ఇట్టి గొప్ప ధన్యత ఏ అసలు కొన్ని కొన్ని సంఘాల్లో చాలా భయమేసేస్తూ ఉంటుంది. నేను దంగి దేవునికి అంగీకరించబడాలని నేను వారాలను ఉపవాసం చేస్తే కానీ నేనేమవను, దేవుని కుమారుని అవను, నేనేమవను, పరిశుద్ధున్నావు, నేనేమవను, నీతిమంతున్నావును. అది చాలా చక్కగా మరి కొత్తగా వచ్చిన తమ్ముళ్ళు చాలా చక్కగా సహకరించారు. వారిని బట్టి నేను ప్రభుని నేను ఎంతో స్తుతిస్తూ ఉన్నాను. మరి వారి మాటల్లోనే కొన్ని మాటలు విని ఇక్కడి నుంచి మనం ముందుకు వెళ్దాం. ఇప్పుడు నేను తమ్ముడిని ప్రశ్నలు అడుగుతున్నా, ఆయన సమాధానం చెప్తారు. మీరు ఎవరు కాదు?
పాపులం కాదండి, పాపులం కాదండి, నీతిమంతులం, దేవుని ప్రియులం, పరిశుద్ధులమని.
మీరు ఎవరు? ఇంకా మీరు ఎవరున్నారు?
నీతి దేవుడు ఉన్నాడు, పరిశుద్ధ పరిశుద్ధాత్ములు వెళ్ళండి.
మీరు ఎవరున్నారు ఇప్పుడు? ఆయన ఆయన వెళ్ళిపోతాడా? ఆయన ఎల్లప్పుడూ ఉంటాడా? అది దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అంటే ఇట్టి పరిచర్య పొందినందరూ మేము
కరుణించబడిన వారమై అధైర్యపడము,
కరుణించబడిన వారమై అధైర్యపడము.
అధైర్యపడము.
అంటే వాళ్ళు వచ్చిన స్థితి వేరు. ఇప్పుడు వారు దావీదు వలె నాట్యం చేసుకుంటూ ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళి సమరయ స్త్రీ ఎవరి గురించి చెప్పింది? ఆ అసలు ఆయన గురించి చెప్పింది. ఇప్పుడు వీళ్ళిద్దరే బోల్ మంది చెప్పేస్తారు, పలానా సంఘంలో పలానా మేము నీ నీతిమంతులం అనే నిశ్చయత దొరికింది, అసలు నేను పాపిని కాదు, అసలు ఇప్పుడు నేను నేను జీవితాన్ని జీవిస్తాను అనే నిశ్చయతో తమ్ముళ్ళు మరి ఊరి వారు అందరికీ వెళ్ళి చాటింపు చేస్తారు. అనేక మంది నీ తమ్ముళ్ళే మొదలు తీసుకొస్తారు.
ఆమేన్.
హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించండి దయచేసి. ప్రార్థన చేసుకుని కూడుకుని ముగింపు చేసుకుందాం. దయచేసి క్షమించండి, ఒక్క ఇరవై నిమిషాలు లేట్ అయ్యింది. అంటే మనం కూడిక లేట్గా స్టార్ట్ చేసాం, దానివల్లే యాక్చువల్లీ ఎగ్జాక్ట్ రెండు గంటలు అయ్యింది. వచ్చే వారం నుంచి ఖచ్చితంగా ఏడు గంటలకి ఇక్కడ కూడిక స్టార్ట్ అవుతుంది, తొమ్మిది గంటలకి అయిపోతుంది. తొమ్మిది గంటల తర్వాత మీరు మీ గృహాలకు చేరుకోవచ్చు. సరే, అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీ ఘనమైన నీ ఉన్నతమైన నీ పరిశుద్ధమైన మీ నామమునకు రక్షకుడైన యేసుక్రీస్తు వారి ద్వారా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయనా, ఏ స్థితిలో నుంచి వచ్చిన మమ్మలను నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, కుమారులుగా నైనా మీ యొక్క సన్నిధిలో ఒప్పింపజేశారో నాయనా, నైనా ఈ యొక్క రక్షణ నిశ్చయతను నాయనా ఇక్కడ ఉన్న వారందరికీ, ఇక్కడ ఉన్న తమ్ముళ్ళకి నైనా మీరే అనుగ్రహించమని నైనా ఇక్కడ ఇక్కడ వినబడుతున్న ఈ వాక్యము నైనా ఈ చుట్టుపక్కల ప్రదేశం అంతటా కూడా వినిపించబడునుగా. కానీ నాయనా మేము నిరీక్షణతో ఎదురు చూస్తున్నాము నాయనా. ఈ తమ్ముళ్ళే రేపొద్దున నీ తండ్రి అనేక మందిని తీసుకొచ్చే సాధనాలుగా మీరు వాడుకుంటున్నారు నాయనా. వారు చేస్తున్న చదువుల్లోనూ మీరే తోడు ఉండి, మీరే నడిపించి, మీరే సహాయం చేసి మహిమ పొందమని యేసుక్రీస్తు వారి పేరట స్తోత్రించి ప్రార్థించి ఈ కూడికను ముగింపు చేస్తున్నాము తండ్రి, ఆమేన్. దయతో కూడి వచ్చిన మీ అందరికీ కూడా, చేరి వచ్చిన మీ అందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి వందనాలు.